మనం కూడా ప్రియులారా, దేవుని ఆత్మ ఎప్పుడైతే మనం కోల్పోతామో అప్పుడు దేవునితో సంబంధం కోల్పోతాం. దేవునితో సంబంధం కోల్పోయామంటే మన జీవితము ఎటు పోతుందో మనకు తెలియదు, ఎక్కడ పోతుందో మనకు తెలియదు, ఏ చోటుకు పోతుందో మనకు తెలియదు. అంతా అగమ్య గోచరంగా ఉంటుంది ప్రియులారా. కాబట్టి మనలో ఉన్న దేవుని ఆత్మను జాగ్రత్తగా కాపాడుకోవాలి ప్రియులారా. అది యేసు ప్రభు వల్లే వస్తుంది. దేవునికి స్తోత్రం. అప్పుడు దేవుడు ఆదామును పిలుస్తున్నాడు. తర్వాత వచ్చి దేవుని ఆత్మ కోల్పోయిన తర్వాత, ఆదామా ఆదామా నువ్వెక్కడ ఉన్నావు? చూడండి దేవుని ప్రేమ చూడండి ప్రియులారా. దేవుని ఆత్మ కోల్పోయాడని తెలుసు, దేవుని ఆజ్ఞను మీరాడని దేవునికి తెలుసు. అయినా పాపం ఏ పరిస్థితిలో ఉన్నాడో, ఎట్టి విధంగా ఉన్నాడో, ఎంత బాధపడుతున్నాడో అని దేవుడు ఆదామును పిలుస్తూ ఉన్నాడు. అట్లాగే మనల్ని కూడా దేవుని యొక్క ఆత్మ లేనప్పుడు దేవుడు మన పరిస్థితి ఏంటో, మన పరిస్థితి ఏ విధంగా ఉందో అది అన్నీ కూడా చూస్తూనే ఉన్నాడు ప్రియులారా. మన గురించి బాధపడుతూ ఉన్నాడు, మన గురించి ఆయన ఎంతో కష్టపడుతూ ఉన్నారు. దేవుని ఆత్మ మనకి ఇవ్వాలని ప్రియులారా. అప్పుడు ఆదామా ఆదామా నువ్వు ఎక్కడున్నావయ్యా అని ఆదామును పిలుస్తూ ఉన్నాడు దేవుడు. ఆదాము రావట్లా. ఇదివరకేమో దేవుని ఆత్మ ఉన్నప్పుడేమో దేవుడు రాగానే, దేవుని పిలుపు వినగానే అసలు దేవుని కోసమే ఎదురు చూసేవాడు ఆదాము. అటువంటి దేవుని కోసం చూసి ఎదురు చూసే ఆదాము దేవుడు పిలిచినా వెళ్ళటంలా దాక్కుంటున్నాడు. ఎందుకని? ఆదాములో భయం వచ్చేసింది. ఎప్పుడైతే దేవుని ఆత్మ మనం కోల్పోతామో అప్పుడు మనకు ప్రతి విషయంలో కూడా భయం వేస్తుంది ప్రియులారా. ప్రతి ఒక్కరికి భయం వస్తుంది. ఎప్పుడు? దేవుని ఆత్మ కోల్పోయినప్పుడు ప్రియులారా. ఆదాముకి ఏ విధంగా అయితే దేవుని ఆత్మ కోల్పోయినప్పుడు భయపడ్డాడో అదేవిధంగా మనం కూడా దేవుని యొక్క ఆత్మను కోల్పోయినప్పుడు భయపడతాం అన్ని విషయాల్లో.